అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితం అంటే ఏంటి, జీవితాన్ని ఎలా తీసుకోవాలి, జీవితంలో కష్టకాలాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి జీవితం ఒక యుద్ధంతో మనం పోలుస్తూ ఉంటాం. ఇది నిరంతర పోరాటం. ఈ యుద్ధంలో రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, కొండలు ఉంటాయి, గుట్టలు ఉంటాయి, పర్వతాలు ఉంటాయి, లోయలు ఉంటాయి, నదులు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. మరి వీటన్నిటినీ ఎవరైతే దాటుకోగలుగుతారో, నిలబడగలుగుతారో, తట్టుకోగలుగుతారో, ఈ పరిస్థితులను ఎదుర్కోగలుగుతారో వాళ్ళు మాత్రమే వాళ్ళ యొక్క జీవితాన్ని సంపూర్ణంగా ఆనందించిన వాళ్ళు అవుతారు. మన జీవితాన్ని జీవించటం వేరు, ఆనందించటం వేరు. ఏదో నడిచిపోతుందిలే జీవితం, ఏదో గడిచిపోతుందిలే సమయం అని కాకుండా ప్రతి క్షణాన్ని ఆస్వాదించగలుగుతూ నిరంతరం ఏదో ఒకటి సాధించాలనేటువంటి దాంతో తపనతో, తాపత్రయంతో నేర్చుకోగలుగుతూ, ప్రతి అనుభూతిని పొందగలుగుతూ, అనుభవాన్ని గ్రహించగలుగుతూ ముందుకెళ్తేనే ఆ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. జీవితంలో గెలుపు ఓటములు అనేవి ఉండవు అసలు. జీవితం అనేది ఒక నిరంతరమైనటువంటి పోరాటం. గెలవడాలు ఉండవు, ఓడిపోవడాలు ఉండవు. ఒకవేళ గెలిచినా అది శాశ్వతం కాదు, ఓడిపోయినా అది కూడా శాశ్వతం కాదు. ఈ అశాశ్వతమైనటువంటి గెలుపు ఓటముల గురించి ఆలోచించకుండా జీవితాన్ని ఆస్వాదిస్తూ, జీవిస్తూ, ప్రతి క్షణం నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటూ, జీవితంలో మనకు రెండు మిగులుస్తూ ఉంటుంది. ఒకటి, ఎదురైనటువంటి సంఘటనలు గాయాన్ని చేస్తాయి. ఆ గాయం దగ్గర ఆగిపోతే, దాని గురించే తలుచుకుంటూ ఉండిపోతే మనిషికి ఎదుగుదల అనేది ఉండదు. అదే గాయం నుంచి మనం అనుభవాన్ని నేర్చుకోగలిగితే, గుణపాఠాలను నేర్చుకోగలిగితే, జ్ఞానాన్ని సంపాదించుకోగలిగితే ఖచ్చితంగా మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. ఒకే జన్మలో రెండు జీవితాలు జీవించడం అనేది చాలా గొప్ప విషయం. ఏంటి ఆ రెండు జీవితాలు? మనిషి భౌతికంగా ఈ భూమి మీద ఉన్నంత వరకు జీవిస్తే అది ఒక జీవితం. చనిపోయిన తర్వాత కూడా ఈ సమాజంలో నిల్చుంటే మన భావి తరాలకి కూడా మన జీవితాలు ఆదర్శంగా ఉండి చరిత్రలో ఒక భాగమైతే అది మరొక జీవితంగా మనం చెప్పచ్చు. అందుకని మనిషి జీవించినంతకాలం కూడా ఆస్వాదిస్తూ, ఆనందిస్తూ, ప్రతి సంఘటన నుంచి ఏదో ఒక దాన్ని నేర్చుకుంటూ ముందుకెళ్ళటం అనేది అలవాటు చేసుకుంటే ఆ జీవితం చాలా ఆనందదాయకంగా ముందుకెళ్తూ ఉంటుంది. మనిషి మానసికంగా సిద్ధంగా ఉండాలి. ఎటువంటి పరిస్థితినైనా నేను ఎదుర్కోగలను అనేటువంటి స్థాయికి రాగలగాలి. కష్టం వచ్చినప్పుడు కృంగిపోకూడదు. మనకు ఉన్నటువంటి మూడు కాలాల్లో భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు మూడింటిని ఏ రకంగా మనం గడపాలి అనే దానికి ఒక ఆలోచన కూడా రావాలి. గడిచిపోయింది ఏది కూడా తిరిగి రాదు. కానీ గడిచిపోయినటువంటి ఆ గతం కనుక లేకపోతే భవిష్యత్తు కూడా లేదు. ఆ గడిచిపోయినటువంటి గతంలో మంచి జరుగు ఉండొచ్చు, చెడు జరుగు ఉండొచ్చు, విజయాలు ఉంటాయి, అపజయాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం తీసుకోగలగాలి.
ఏదైతే మనం చెడు జరిగిందో, అపజయం పొందామో దాని నుంచి గుణపాఠాలు నేర్చుకోగలగాలి. అలాగే భవిష్యత్తు గురించి ఒక ఆశాజనకమైనటువంటి ఆలోచన ఉండాలి, పాజిటివ్ అయినటువంటి ఆలోచన ఉండాలి, ఒక ఊహాలోకం అనేది మనకు ఉండాలి. ఖచ్చితంగా ఆ ఊహ ఉన్నప్పుడే, అది సాధించాలనేటువంటి తపన ఉన్నప్పుడే మనిషి ఎదుగుదల అనేది ఉంటుంది. అయితే ప్రజెంట్ వర్తమానాన్ని చాలా జాగ్రత్తగా మనం గడపగలగాలి, డిజైన్ చేసుకోగలగాలి. ఇదే మన చేతుల్లో ఉంది. ఈ వర్తమానమే మన భవిష్యత్తు నిర్దేశిస్తుంది. ఈ ప్రతి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఎక్కడ కూడా వృధా పోనివ్వకుండా మన లక్ష్యాన్ని చేరడం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ, నిరంతరం కొత్త విషయాలు నేర్చుకుంటూ ఆనందిస్తూ ఈ వర్తమానాన్ని ఎవరైతే గడపగలుగుతారో, గతం నుంచి గుణపాఠాలు, భవిష్యత్తు మీద ఆశాజనకమైనటువంటి ఒక ఆలోచన ధోరణి, వర్తమానం సక్రమంగా నిర్వర్తించుకోగలగటం, ఆనందించుకోగలగడం కనుక మనిషి నేర్చుకోగలిగితే ఖచ్చితంగా మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదురైనా దాన్ని తట్టుకుని నిలబడగలుగుతాడు. మనిషి ఖచ్చితంగా స్థితప్రజ్ఞత కలిగి ఉండాలి. దేన్నైనా సమానంగా తీసుకోగలిగినటువంటి స్థాయి ఉండాలి. జీవితంలో అన్నీ ఉంటాయనేటువంటి ఆలోచన ధోరణి ఉండాలి. అది వేదాంతం అని అనాల్సిన అవసరం లేదు. ఏది శాశ్వతం కాదు. చాలా చిన్నదైనటువంటి జీవితంలో మనం జీవించగలగటం అనేది చాలా గొప్ప విషయం. ప్రతి దాన్ని తీసుకోగలగాలి, ప్రతిదీ మన మంచికే జరిగిందని అనుకోగలగాలి. కొన్ని సందర్భాల్లో ఈరోజు మనకు దక్కనిది ఏదైనా ఉండి బాధ కలిగితే, రోజులు గడిచిన తర్వాత అది దక్కకపోయి ఉంటేనే బాగుంది అని అనిపించే రోజులు కూడా ఉంటాయి. ఈరోజు మంచి అనిపించింది రేపు అది చెడ్డగా కనిపించవచ్చు. ఈరోజు చెడ్డ అన్నది రేపు అనేది మంచిగా కూడా కనిపించవచ్చు. అదే జీవితం. అందుకని ఈ మానవ సంబంధాల విషయంలో దూరం అయిపోయారని, దగ్గర అయిపోయారని, ప్రేమ ఉందని, ప్రేమ లేదని వీటన్నిటి గురించి ఎక్కువ ఆలోచించొద్దు. మనం అనేది ఈ వర్తమానంలో గడపండి, చక్కగా జీవితాన్ని ఆస్వాదించండి, వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగపరచుకోండి, ధైర్యంగా ముందడుగేయండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి. ఇవి గనక మనం నేర్చుకోగలిగితే, కష్టసుఖాలను సమానంగా తీసుకోగలిగితే, మనకంటూ ఒక హిస్టరీ ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణితో కనుక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా మనం మంచి పనులే చేస్తాం. ప్రతి మనిషికి తెలుసు మంచి చెడు రెండు ఉంటాయని. మనం చేస్తుంది మంచో చెడో కూడా మనకు అవగాహన ఖచ్చితంగా ఉండి ఉంటుంది. అయితే మనం నిగ్రహించుకోగలిగి చెడు వైపు వెళ్లకుండా మంచి వైపు ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఆధ్యాత్మికంగా ఆలోచనలో ఉండండి. దేవుడు దగ్గరగా ఉండేటువంటి ప్రయత్నం కూడా మనిషి చేయాలి. మంచి మిత్రులతో ఉండండి. ఎవరైతే నిన్ను ప్రోత్సహిస్తారో, ఎవరైతే ముందుకు తీసుకెళ్తారో వాళ్ళతో కనుక మనం గడపగలిగితే ఖచ్చితంగా మీకు ఒక ప్రోత్సాహం ఉంటుంది, ఒక ఉత్సాహం ఉంటుంది, జీవితంలో ఎదిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. నిరంతరం మిమ్మల్ని నిరుత్సాహపరిచేటటువంటి వ్యక్తులు, నెగిటివ్గా వెనకలాగేటటువంటి వాళ్ళు, విమర్శించే వాళ్ళు, వాళ్ళు కొంచెం దూరంగా ఉంటే ఖచ్చితంగా మనం ఆనందంగానే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సమాజంలో అన్ని రకాల మనుషులు ఉంటారనేటువంటి విషయాన్ని కూడా గ్రహించాలి. అందరూ కూడా నీకు నచ్చాలని, అందరూ నిన్ను మెచ్చాలని ఆలోచించడం కూడా తప్పు.
అలాగే ప్రతి వాళ్ళు కూడా నీకు శత్రువులుగానే ఉన్నారనే ఆలోచన కూడా తప్పే. అందరూ నీ సమానంగా తీసుకోగలగటం, మంచి నుంచి మంచి గ్రహించగలగటం, చెడు ఏదన్నా ఉంటే ఆ చెడు చేసేటటువంటి ఆ హానిని గుర్తించి దూరంగా ఉండటం, ఇది జీవితంలో మనం అలవాటు చేసుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి ఒక చక్కటి జీవితాన్ని ఒక బరువుగా భారంగా కాకుండా ఒక ఆశావాహ దృక్పథంతో ఏదో సాధించాలి, ఎదగాలనేటువంటి తపన తాపత్రయంతో ముందుకెళ్తే అందరి జీవితాలు కూడా చాలా ఉన్నతంగానే ఉంటాయనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.